5 రోజులుగా ధర్నా చేస్తున్నా పట్టించుకోరా? మెడికల్ కాలేజ్ అవుట్సోర్సింగ్ ఆవేదన, 4 నెలలుగా పెండింగ్ ఉన్న వేతనాలు చెల్లించని వేడుకోలు. అయ్యా, సిగ్గులేని ప్రభుత్వమా? ఇక చూడు, మెడికల్ కాలేజీలు ఏమనంటే విద్యా వైద్యం మీద మేము చాలా ఖర్చు చేస్తున్నాం అన్నాం. కనీసం అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కు జీతాలు ఇవ్వట్లేదు. అదేవిధంగా ఇవాళ 5 నెలలుగా గ్రామ పంచాయతీ వాళ్ళకు, 5-6 నెలలుగా గ్రామ పంచాయతీ వాళ్ళకు జీతాలు లేవు, మున్సిపల్ కార్మికులకు జీతాలు లేవు, ఆశా వర్కర్లకు జీతాలు లేవు, అంగన్వాడీ కార్యక్రమాలకు జీతాలు లేవు. మరి నువ్వు ఎవరి కోసం ఈ ప్రభుత్వాలు నడుపుతున్నావు? ఆ రోజు గతంలో ఏం చెప్పినావు? నేను రాగానే నెలకు 1వ తారీఖున టంగ్ టంగ్ అని పైసలు పడతాయని చెప్పి మాయమాటలు చెప్పి అనేక 420 హామీలు ఇచ్చి ప్రభుత్వం ఇవాళ గద్దెనెక్కితివి. ఇవాళ ఇలా ఆవేదన ఏంది? 5 నెలలు అవుతుందంట. మరి వీళ్ళ జీతాలు రాకుంటే, నీకు ఒక్క నెల జీతం రాకపోతేనే చాలా లబోదిబో అని మొత్తుకుంటారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. మళ్ళీ సిగ్గు లేకుండా ఒక్కొక్కరికి 4 లక్షలు, 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల రూపాయలు జీతాలు. మీకెందుకు నాయన జీతాలు? ఇగో వీళ్ళు అసలు కష్టపడి పనిచేస్తున్నది గాలకు రావాలి కదా. నిజంగా సర్కారుకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే వీళ్ళకు ఏవైతే పెండింగ్ ఉన్న జీతాలు ఉన్నాయో దసరా వరకు వేస్తే మనమైన ప్రభుత్వం అంటారు.